ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
నిన్నటి దినం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ముక్తియార్ గారు ఇచ్చిన ప్రెస్ మీట్ వింటుంటే నవ్వైతే వస్తుంది, చాలా బాగా నవ్వాలనిపిస్తుంది. కానీ ఈయన వయసు పెరిగే కొద్దీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో ఏమో అర్థం కావడంలే. మా ఎమ్మెల్యేను గాంధీ మహాత్మునుగా చెప్పడము, గాంధీ తర్వాత గాంధీ నువ్వే, మహాత్మా గాంధీ తర్వాత మహాత్మా గాంధీ నువ్వే అన్నట్టు ఆయన చెప్తున్నాడు. మా ఎమ్మెల్యే సాధారణ వ్యక్తి అనుకుందాంలే, నువ్వైతే మా దృష్టిలో గాంధీ తర్వాత గాంధీ నువ్వే, గాంధీ మహాత్ముని తర్వాత గాంధీ మహాత్ముని నువ్వే. ఎందుకు చెప్తానంటే ఈ మాటలు, మా ఎమ్మెల్యే అబద్ధాలు చెప్తా అని మీరు అంటున్నారు, రైట్? మా ఎమ్మెల్యే అబద్ధాలు చెప్తాను, నువ్వైతే అంతా సత్యమే చెప్తాడా కాబట్టి నీ నోరు తెరిచేదే సత్యమే వస్తుంది, అబద్ధం అనే పదమే రాదు. అందుకు గాంధీని బిరుదు నీకేస్తాం మేమందరం కలిసి. ఇంకా విషయానికి వస్తే, మైనార్టీస్ వార్డులలో నేను తిరిగినే, నేను ఓట్లు వేయించుకునే, ఓట్లు వేయించినే, ప్రసాద్ రెడ్డి గెలుపుకు నేను దోహదపన్నే అని చెప్తాడు. ఈయనట చేయి ఊపేలగా మొత్తం వన్ సైడ్ అయిపోయి మైనార్టీసు ఓట్లు వేశారు. నువ్వు చేయి ఊపితే కాదు ఆయన వేసింది, రాజశేఖర రెడ్డి సారు మహానుభావుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మైనార్టీస్ని కల్పించాడు కాబట్టి ఆ ప్రేమాభిమానాలతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మైనార్టీసు ఆదరిస్తారు, అభిమానిస్తారు, ఎప్పటికీ అభిమానిస్తారు, ఆదరిస్తారు. ఆ విషయం నువ్వు తెలుసుకో. నువ్వు చెప్తేనే ఓట్లు మా ఎమ్మెల్యేకి వేసినారనే దానికి ఒకటి చెప్తా. ఫస్ట్ వచ్చేసి కౌన్సిల్ ఎలక్షన్లు జరిగినాయి, దాని తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి.
నీకు రాలే మా వార్డులో ఓట్లు, నీకు వచ్చింది నూట పంతొమ్మిది. ఇంతకుముందే చెప్పినా, మళ్ళా మళ్ళా నాకు చెప్పాలనే యాసిడిగే నీ మీద ఇవన్నీ. నువ్వు మైనార్టీస్ వార్డులు తీసుకొని గెలిపించుకునింది ఏది? గెలిపించుకోలే. మా ఎమ్మెల్యేకి అయితే అన్ని వార్డుల్లో ఓట్లు వచ్చినాయి. వైస్ చైర్మన్ వార్డులో నీ కొడుకుకు డిపాజిట్లు దక్కలే, ఆయనకు మూడు వందల ఓట్లతో ఆయన మెజార్టీ గెలిపించాడు. కానీ ఆయన ముఖం చూసి ఓట్లు వేశారనే దానికి అది నిదర్శనం, ఒప్పుకోవాల్సిందే వైస్ చైర్మన్ విషయంలో. నీ ముఖం చూసి నూట పంతొమ్మిది ఓట్లు, కానీ మా ఎమ్మెల్యేకి వచ్చినది ఐదు వందల చిల్లర, వాళ్ళకు వచ్చింది మూడు వందల చిల్లర, కానీ మా ఎమ్మెల్యేకి వచ్చింది నాలుగు వందల చిల్లర. కానీ వాళ్ళకి అక్కడ సత్తా ఉంది, నీకు ఇక్కడ సత్తా లేదని కూడా తెలిసింది, అది చెప్పినాం. ఇక డబ్బు విషయానికి వస్తే, పని కట్టుకొని వాట్ల విషయానికి వస్తే రాచమల్లు ప్రసాద్ రెడ్డి పని కట్టుకొని నిన్ను ఓడించాడు. ఒక ముస్లిం మైనార్టీ నాయకునికి చైర్మన్ చేయకుండా ఆయనే చేశాడనేది నువ్వు ఈరోజు చెప్తాండావు. నువ్వు ఇంతకుముందు చెప్పింటే ఈ ప్రెస్ మీట్ ఎప్పుడో పెట్టిందో. నువ్వు ఏ రకంగా చెప్తాడావో, ఎక్కడైనా నీకు ఓడేదానికి ప్రయత్నం చేశాడు, ఎక్కడైనా నీకు ఓడించేదానికి నువ్వు ఏదైనా రహస్య ఏదైనా విన్నావా అనేది మేము చెప్తానా. నీ గెలుపుకు ఆయన ఎంత దోహదపడిందో మధ్యవర్తి నేనున్నాను. నువ్వు వచ్చేసి పార్టీకి ఇంత ఖర్చు పెడతా, ఐదు కోట్లు పెడతా, ఆరు కోట్లు పెడతా అని చెప్పి నువ్వు మా పార్టీలోకి వచ్చావు. ఏది నీకు టీడీపీలోకి పోయేదానికి స్థానం లేకుండా ఉంటే మా పార్టీలోకి వచ్చాం. వచ్చి డబ్బు ఇంత పెడతా, ఇంత ఖర్చు చేస్తా, నాకు ఇన్ని వార్డులు కావాలని చెప్తే, అరే ఏదో ముక్తియార్ బ్రహ్మాండంగా ఉన్నాడు, డబ్బులు ఉన్నాడు, ఓట్లు ఉన్నాడు అని చెప్పి మేము నీకు స్వాగతించడం జరిగింది. కానీ లాస్ట్ ఎలక్షన్లు రేపు తెల్లవారితే పోలింగ్ అనగా నువ్వు మధ్యాహ్నము రెండున్నర గంటలకు నాకే నన్ను పిలిచి, కాయా నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బు లేదు, ఏం చేస్తావు నువ్వు చెయ్యి, మా ఎమ్మెల్యేతో మాట్లాడు అని నువ్వు చెప్తే, మా ఎమ్మెల్యేతో నేను మాట్లాడిన తర్వాత డబ్బులు తీసుకువచ్చి గంట గంటకు చేతనైన కాడికి పది లక్షలు అంటే పది లక్షలు, ఇరవై లక్షలు అంటే ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అంటే ముప్పై లక్షలు, ఐదు లక్షలు, లక్ష కూడా తీసుకొని వచ్చాం నీ వార్డులో పంచేదానికి కూడా. ఫస్ట్ ఓడిపోయింది డబ్బులోనే. నీ దగ్గర డబ్బు లేదు, ఓట్లు లేవు. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉండే వార్డులలో నీ వ్యక్తులు గెలిచారే తప్ప వేరే వార్డులలో నీ వ్యక్తులైతే నామరూపాలు లేకుండా పోయారు. గాంధీ రోడ్డు దిగువ భాగాన నువ్వైతే మా ఎమ్మెల్యేతో కొట్టాడి ఐదు సీట్లు తీసుకున్నావు, కౌన్సిలర్ సీట్లు. దాంట్లో నీ మనుషుల్ని గెలిపించుకునేది ఎంతయ్యా నువ్వు? ఒక్కరిని, అంజిని. మిగతా బాతులు సుబ్రాడైతే ఏమి, కుతుబుద్దీన్ అయితే ఏమి, అగ్గారపు సీన్ అయితే ఏమి, వీళ్ళనందరినీ ఏం చేశావు? నువ్వు గెలిపించుకోలేకపోయినావు. మాకేమో నా వార్డులో స సంబంధం ఉందే? నువ్వు వార్డులు తీసుకున్నావు, నువ్వు గెలిపించుకోవాలా. మా వార్డులు మేము తీసుకునేటి మేము చెప్తాం. మా పార్టీ ఇరవై ఒక్క వార్డులు తీసుకునింది మా ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్గా ఇరవై ఒక్క వార్డులు. ఇరవై ఒక్క వార్డులో తొమ్మిది వార్డులను గెలిపించాడు మా ఎమ్మెల్యే. నువ్వు తీసుకున్న తొమ్మిది వార్డులు గెలిచేది ఎంత? తొమ్మిదో పది పదేమో తీసుకున్నావు, నాలుగు వార్డులు గెలిపించుకున్నాను. అది ఏంది గెలిపించుకునేటి కూడా మైనార్టీస్ వార్డులలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానం ఓట్లు ఉన్నాయి కాబట్టి నీ వ్యక్తులు గెలిచారు. అది ఈరోజు నీ వ్యక్తులను గెలిపి వేరే వేరే పార్టీ మీద నువ్వు గెలిపించుకో, గెలిపించుకుంటావేమో, రిజైన్ చేయించు, ఎలక్షన్లకు పోదాం.
అనవసరమైన మాటలు, అబద్ధం మాటలు ఏ రకంగా మాట్లాడాలనిపిస్తుందో అర్థం కావడంలే. మాట్లాడేది నిజాలు మాట్లాడు, నిజాయితీగా ఉండు, నిజం నిజం చెప్పు. మా ఎమ్మెల్యేని అనవసరంగా వేరే వేరే ఉండాలని, యథార్థంగానే రాజకీయం చేయాలని చెప్పి నీకు కోరుకుంటున్నాం. ఇంకా మన వైస్ చైర్మన్ విషయానికి వస్తే ఆయన మాట్లాడడంలో ఆరితేరినాడు ఇంతకు బ్రహ్మాండంగా. ఈ రకంగానే ఉండాల మాటలు అయితే బ్రహ్మాండంగా ఇటు ఆరితేరిన వాళ్ళే ఉండాల. నిన్న మేమేదో ర్యాలీ తీసుకుంటున్నాం, మైనార్టీస్ సంబంధించారు కాబట్టి, మైనార్టీస్ వార్డులు కాబట్టి మైనార్టీస్ వార్డులోనే తిరగాలని ఈయన చెప్తాడు. ఆయన మాకు హితబోధ ఈయన చెప్తాడు, పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా, రైట్, ఒప్పుకుందాం నువ్వు చెప్పిన మాటలు, పోలీస్ పర్మిషన్ తీసుకోవాలని. ఏదో చిన్నపాటి మేము ర్యాలీ తీసుకుంటున్నాం, పోలీస్ పర్మిషన్ తీసుకోలేదే అనుకుందాం. మా ర్యాలీ పోతుంటే నువ్వు వచ్చి ఆడ నిలబడ్డం ఏందయ్యా, నువ్వు వచ్చి నిలబడ్డం ఏంది, ఆ జెండాలు పట్టుకుని కార్యకర్తలు నువ్వు అరచడం ఏంది, నమాజ్ టైం అయ్యి నమాజ్ టైంలో నువ్వు ఏంది ర్యాలీ తీసుకొని వచ్చేది, గుంపులు తీసుకొని వచ్చేది నువ్వు అంటున్నావే. అయ్యా ఆ రోజు నేను కూడా నమాజ్ పోయినా, మా స్టేట్ లీడరు ఖాదర్ బాషా నమాజ్ పోయారు, అక్కడ ఉండే మాజీ కౌన్సిలరు హమీదు నమాజ్కి వచ్చాడు, ఇప్పుడు ప్రజెంట్ కోఆప్షన్ మెంబర్ ఆయన, వాళ్ళందరూ నమాజ్కి వచ్చారు. మేమందరం నమాజ్ చేసుకున్నాం, బయటికి వచ్చినాం. బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము దారి పొడవునా బయలుదేరడం జరిగింది. నువ్వు నమాజ్ టైంలో మీరేంది వచ్చేది, గుంపులు ఏంది అని వస్తావే, ఏమన్నా అర్థం ఉందే? ఇటువంటి గల్లాటలను ప్రేరేపించేది మీరు. మళ్ళా ప్రెస్ మీట్లలో వచ్చేసి ముస్లిం ముస్లింలకు తగాదాలు పెడతాడు రాచమల్లు. ఏం మాట్లాడతా, రాచమల్లు ఎందుకు పెడతాడయ్యా తగాదాలు? ఎవరు ఏ నాయకుడు పెట్టరు, మాకుంటుంది ఇది, నేను పైకి రావాలా నేను పైకి రావాలనేది ఈ గోక్కోవడం ఎక్కువ ఉంటుంది. ఆ దాంట్లో భాగమే ఇవన్నీ జరిగేది. ఇంతకుముందు మీరిద్దరు తగాదాలు వల్లే ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎందుకు పన్నారు? నేను పెద్ద నేను పెద్ద కావాలని చెప్పి మీరు తగాదాలు పన్నారు. దాన్ని మీరు మీరు నిజమైన మార్గంలో నడచండి. మీకంటే మేము చిన్నోళ్ళమే కదా, మీ మార్గంలో మేము నడుస్తాము. అరే వాళ్ళు చూడు ఎంత సాఫీగా చేసుకుంటారు, ఏం గలాటలు చేసుకోకుండా చేసుకుంటారు, మేము కూడా అట్టే రావాలా, మేము కూడా అట్టే ఉండాలని చెప్పి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము వస్తాము. నిలబడేది మీరే, గలాటలు ప్రేరేపించేది మీరే, మళ్ళా మేమంతా ఒకటిగా ఉండాలంటారు. ఎట్ ఎట్ట మాట్లాడతారు ఎన్ని మాటలు? మేం రాచమల్లు ప్రసాద్ రెడ్డి మనుషులు, మేము మైనార్టీలు ఉండేటోళ్ళం. ఒక్కరు ఎవరన్నా అన్యాయంగా ఎవరన్నా కొట్టడం కానీ గలాటలు చేయడం కానీ మా మైనార్టీస్లో ఎవరన్నా చేశారా? మీ చెప్తే గనుక హిస్టరీ చెప్తాం, ఎక్కడ గలాటలు చేసింది, ఏం చేసినట్టు. ఆ స్టేషన్లో పోతే కొల్లలు కొల్లలు ఉన్నాయి కేసులు. మీరా మా చెప్పేది గలాటలు ప్రసాద్ రెడ్డి రేపిస్తాడు, గలాటలు చేపియాలని చూస్తాడు, మాకు మాకు తగాదా పెట్టాలని చూస్తాడు. ఏ అబద్ధం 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 ఎంత మాట అన్నా కానీ దాంట్లో ఏం లాభం ఉండదు. పది మాటలు అబద్ధం మాటనే ఒక్క మాట కూడా ఉండదు. ఒక్క మాట నిజం మాట్లాడండి.
దానికి పది మార్కులు వస్తాయి. పది అబద్ధాలు మాట్లాడితే ఒక మార్కు కూడా రాదు. అది ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆ రోజు మిమ్మల్ని చీదరించుకుంటారు. ఎవరు దౌర్జన్యకారులు, ఎవరేం చేస్తారనేది ప్రొద్దుటూరు మైనార్టీ ప్రజలకు అందరికీ తెలుసు. ఇక మీదటైనా కానీ మీరు ఏదో మీరు చేసుకునే కార్యక్రమాలు చేసుకోండి, మేము చేసే కార్యక్రమాలు మేము చేసుకుంటాము. మీ దారి మీది, మా దారి మాది, మీ పార్టీ మీది, మా పార్టీ మాది. ఎవరు చేసుకో పనులు వాళ్ళు చేసుకోండి. మీరంత ఇది కావడం ఎందుకు? మళ్ళా ముక్తారని చెప్తాడు, ఊరికి వాళ్ళను బలి బలి పశువులు చేయకండి, వాళ్ళకి బలి ఇవ్వకండి, నువ్వు బలి తీయాలంటావు మాకు. ఇంతకుముందు తీశారు రెండు వేల నాలుగులో తొమ్మిదిలో లింగారెడ్డి సార్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఒకటైతే బలి తీశారు. ఇప్పుడు ఇంకొకటి ఏమో టార్గెట్ చేశారు, చేయండి, నా మీద చేయండి టార్గెట్. వాడికి ఇంకా మనశ్శాంతిగా ఉంటారేమో, ఇంకా మీకు ఎవరు అడ్డు అదుపు లేకుండా పోతారు. అని అలాగా వాళ్ళకి బలి చేయకు అంటే ఎవరిని మీరు బలి తీయాలంటారు? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే మైనార్టీ లీడర్ల మీద ఏమైనా బలి చేయాలన్నారా? చేయండి, ఎంతమంది చేస్తారో చూస్తాం, దాన్ని కూడా ఎదుర్కొంటాం మేము. మీ మాదిరి గలాటలు కాదు. మా ఎమ్మెల్యే చెప్పినట్టు గాంధీ మార్గంలోనే ఉంటాం, గాంధీ చూపిన మార్గంలోనే ఉంటాం. మేము పోయేదాళ్ళు మీరు ఇంగిలి మూసాను తుడుచుకొని పోతాం మేము, మళ్ళీ తిరిగి మూయం. అది మా ఎమ్మెల్యే నేర్పించిన సిద్ధాంతం. మీకెవరు నేర్పించారో మాకు అర్థం కావడంలే. ఇప్పటికైనా కానీ ఏ తగాదాలు లేకుండా అనవసరం మాటలు మా ఎమ్మెల్యే మీద చెప్పకుండా మానుకోండి. మీకు వినయపూర్వకంగా చెప్తున్నాం.